మరేంటి అసలు ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లము లేదు, ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతో నేనని ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో ఒకటి వచ్చింది.
అవును నాగేంద్ర గారు, వాస్తవమే, వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లము, మా పార్టీలో మాకే.
ఎందుకు?
ఎందుకంటే 40 లక్షలు లెక్క అడిగితే ఏం ప్రాబ్లం రాదా? ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్టుకి నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్టుకి 40 లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంత ఏ విధంగా ఏ రకాన్ని నువ్వు సంపాదించుంటావో. ఇంకేమో పర్యాటక శాఖ మంత్రిని ఇచ్చారు, రాష్ట్రానికి పర్యాటకులు వచ్చేట్టుగా పాలన చేయంటే ఏమో పర్యటనలు చేయని పోతుంది. శేఖర్ మాస్టర్ నేర్చుకొని దుబాయ్ పోతుంది, లండన్ పోతుంది, ఆఫ్రికా పోతుంది, జింబాబ్వే పోతుంది, శ్రీలంకకు పోతుంది, థాయిలాండ్కి పోతుంది. రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా చెయ్యి. మన రాష్ట్రానికంటే ఏమో పర్యటన చేయని పోతుందన్నా, ఏం చేయాలన్నా చెప్పు, ఏం చేద్దాము? అదేవిధంగా చూసుకుంటే నగిరిలో ఏం అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభ్యురాలుగా ఉండింది, ఆ తర్వాత మంత్రిగా ఉండింది. నియోజకవర్గాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసిందంటే శూన్యమునా. 500 రూపాయల 500 లీటర్లు ట్యాంకులు ఉంటాయి తెలిసిన వాటర్ ట్యాంకులు.
<clears throat> అవును అవును
ఆ వాటర్ ట్యాంకులు ఓపెన్ చేయని పోతుంది. ఇప్పుడు దళిత వాళ్ళు ఉంటాయి, హరిజన వాడ, గిరిజన వాడ ఇవి ఉంటాయి కదా, వాళ్ళు 500 లీటర్ల ట్యాంకర్ ఒకటి తెచ్చేది, ఒక ట్రాక్టర్ ఒక ట్యాంకర్ నీళ్లు తెచ్చేది, కింద ఊరికే ఇంత ఎత్తున ఒక ఇది వేసేది దిమ్మె మాదిర, దాని మీద ట్యాంక్ పెట్టేది, మూడు పక్కల మూడు కుళాయిలు పెట్టేది, ఆ కుళాయిలు ఓపెన్ చేయని పోతుంది.
అవును.
ఇది మా బతుకైపోయాయి. ఇదే పరిశ్రమలు తేవటం, ఇదే అభివృద్ధి చేయటం. నువ్వు అటోళ్ళు నీకు ఓట్లు వేస్తారా? నిన్ను నమ్ముకొని నీకు ఓట్లు ఇచ్చే నువ్వేమో నువ్వు చేసే పనులు నువ్వు చేసివి, నువ్వేమో కొడుకేమో కోటి రూపాయల పైన పెట్టి కారు తీసిచ్చివే, నీకు ఓట్లు వేసిన ప్రజలు ఏ విధంగా ఇదవుతారండి? ప్రజలు ఎటన్నా సావని, మనకు అవసరం లే. మనకు ప్రోటోకాల్ ఉండాలి, మనం కాళ్ళ మీద కాలు వేసుకోవాలా, కారులో కూర్చొని పోవాలా. కాలు ఆమె ఎట్ట కూర్చుంటుంది తెలుసా? కారులో కూడా నీకు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. కాళ్ళ మీద కాలు వేసుకొని డాష్ బోర్డు తగిలిస్తుంది, ఈ కాలు డాష్ బోర్డు తగిలించి ఆమె కూర్చుంటుంది. ఆమెను కూర్చుంటుంది. ఇంకా తిరుమలకు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా, శనివారం వచ్చారా రాండి అంటారు ఆమె. తిరుమలకు దర్శనాలు కింద నుంచి బస్సు పెడుతుంది, ఒక్కొక్కరికి 20,000 30,000 తీసుకుంటుంది. కోటాను కోట్లు సంపాదించింది. అన్నగారేమో మైనింగు గ్రావెలు ఆ నుంచి వచ్చి ఇసుక అక్రమంగా దాటేయటం, అక్రమంగా ఎర్రచందనం రవాణా బార్డర్ దాటేయటం, నగిరే కదా, నగిరి దాటితే తిరువల్లూరు ఆడనే పోటీ చేస్తుంది ఇప్పుడు మళ్ళా.
ఓకే
తిరువల్లూరు కాట్పాడి ఆ రెండు గడ తమిళనాడులో.
ఓకే.
ఇప్పుడు ఆ రెండు గడ ఎవరు సలవమనే ఫండింగ్ చేశాడు.
<clears throat>
ఇప్పుడు వాళ్ళేమో బార్డర్ దాటిచ్చారు, వాళ్ళ పని వాళ్ళది, అన్నగారి సంపాదన అన్నగారిది, ఏమో సంపాదన ఏమది, మొగుడు సంపాదన మొగుడిది.
హ్మ్.
వీళ్ళు యాడ గ్రావెలు ఓనా. నీకు ఒకటి తెలిసిన, తమిళనాడుకి ఒక్క రోజుకి 300 టిప్పర్లు తరలిస్తుంది గ్రావెలు మట్టి తమిళనాడుకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కడుతున్నావు, కింద నువ్వు పిల్లర్లు వేసినప్పుడు మళ్ళీ దాన్ని అంతా ఇది చేద్దా, పూడయిద్దా, పూడుపు కానీ మట్టి అంతా కొండలే కదా నీకు.
హ్మ్. అవును.
నగిరి పుత్తూరు కాడి నుంచి ఆ మొత్తం అన్ని కొండలే కదా, కొండ ప్రాంతం.
అవును. కొండ ప్రాంతం.
ఆ కొండకు మళ్ళీ ఇటాచీలు పెట్టి రోజుకు 300-400 లారీలు ఆ రోడ్డు బడిగా పోతా ఉంటాయి, తెలిసినా నీకు?
<clears throat> అవును. విన్నాను.
300 లారీలు, ఒక్కొక్క ట్రక్కు 30,000, రోజుకి ఎంత లెక్క సంపాదించారో వాళ్ళ అన్నగారు అర్థం చేసుకో. మళ్ళా మైనింగ్ కసర్లు ఉంటాయి, మైనింగ్ కసర్లు తెలుసా, జిప్స్ వచ్చేటి ఆ ఏరియాలో ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే కొండ ప్రాంతం కదా.
హ్మ్. అవును. అవును. అవును.
వాటిని ఏమంటారంటే బెనిగిలు రాయి అంటారు, పెద్ద పెద్ద ఉంటాయి.
హుహు. ఓకే.
ఆ కసర్లో వేసినా ఉంటే రాయి అంతా క్రష్ అయిపోయి నీకు చిప్స్ మాదిరి అంతంత ఇవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు రోడ్డు వేసేటప్పుడు ముందు అది దోలుతారు.
హ్మ్.
ఇప్పుడు ఏడన్నా మనం రెస్టారెంట్లోనూ పాడు చూసినామంటే అది పోసుంటారు ముందు పక్క.
ఓకే.
ఆ పోసే ఆ క్రషర్ల వాళ్ళు కూడా వాళ్ళు కన్నా పన్ను కన్నా వీడికి చిస్తు కన్నా కట్టుకుంటా ఉన్నాడు అనుకో.
హ్మ్.
ఇప్పుడు రోజా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టింది.
అబ్బో!
రోజా చారిటబుల్ ట్రస్ట్ ఎవడికో ఒక పూట అన్నం పెట్టిన పాపని అయితే పోలేదులే, అన్నా క్యాంటీన్లో పెరిగి దుబ్బినాము చంద్రబాబు నాయుడు పెట్టినట్టు.
హ్మ్.
పేదోడు అన్నం తింటే మాకు నచ్చదు కదా, మేము ఎందుకు పెడతాం అన్నంగానే ఆ రోజా చారిటబుల్ ట్రస్ట్కు రోజుకి 5,000 లెక్కియాలి మీరు అంటది.
<chuckles> హ్మ్. ఆ!
ఎవరిని? కసర వాళ్ళను.
హ్మ్.
కసర డైరెక్ట్ ఏమైపోయి
హ్మ్. డైరెక్ట్‌గా మాట్లాడుతుంది.
డైరెక్ట్గానే ఇంక మళ్ళీ నడిమితలో బ్రోకరిజం చేసేది ఏమే పెద్ద బ్రోకర్, ఇంక మళ్ళీ ఇంక బ్రోకర్ ఎందుక, ఏమే పెద్ద బ్రోకర్ కదా, మళ్ళీ ఇంకెందుకు బ్రోకరు?
మధ్యలో ఏం లేదు. హ్మ్. హ్మ్.
ఏమే డైరెక్ట్ పోయి కసర కాడికి పోయి 5,000 రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను, లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపించేస్తుంది, కరెంటు కట్ చేపిస్తుంది. ఎన్నో కొన్ని వందల మిల్లులు, కొన్ని వందల కసర్లు మూత వేసినారు దీనికి డబ్బు కట్టలేక.
హ్మ్.
ఎందుకు గెలుస్తుంది, ఏడ గెలుస్తుంది?